నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు రెండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుక్రవారం, శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. రేపు పుష్యమాస బహుళపక్ష సప్తమి తిథి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి. స్వాతి నక్షత్రం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. నక్షత్ర వర్జం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పది గంటల ఏడు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు, చంద్రాస్తమయం పగలు పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. హిందూ పంచాంగముల ప్రకారం రేపు స్వామీ వివేకానంద జయంతి. తిథుల ప్రకారం పద్దెనిమిది వందల అరవై మూడులో పుష్యమాస బహుళపక్ష సప్తమి రోజున స్వామి వివేకానంద జన్మించారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జనవరి పన్నెండవ తేదీన స్వామి వివేకానంద జయంతి. రేపు మాస కాలాష్టమి. సంవత్సరంలో ప్రతి నెలా వచ్చే బహుళపక్ష అష్టమి తిథి రోజున భక్తులు ఉపవాసం ఉండి కాలభైరవుణ్ణి పూజిస్తారు. రేపు త్రిశోష్టక దినం. విష్ణు పురాణం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశీర్ష, పుష్యము, మాఘము, పాల్గుణం మాసాలలో బహుళపక్ష సప్తమి, అష్టమి, నవమి ఈ పన్నెండు రోజులని తిస్రోష్టకాలు అని పిలుస్తారు. ఈ రోజులలో గృహస్థులు తమ పూజా సమయంలో పితృదేవతలకు ఒకసారి నువ్వులతో తర్పణం వదలటం ద్వారా వంశవృద్ధి, సంతాన అభివృద్ధి జరుగుతుంది అని నమ్మకం. వ్యతిపాత పర్వకాలం, వ్యతిపాత మహాపాతకాలం రేపు రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు ఉంటుంది. రవిచంద్ర గ్రహాల మధ్య పార్లల్ ఆస్పెక్ట్. రవిచంద్ర గ్రహ క్రాంతులు దక్షిణం వైపు ఒకే పదహారు డిగ్రీల నలభై తొమ్మిది నిమిషాలకి చేరుకోవటంతో రేపు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాలకి ఇది ఏర్పడుతుంది. మహాపాతకాలాల్లో ఉపాసనా మంత్రాలు జపించటానికి, అనుష్ఠానాలు చేయటానికి, ధ్యానం చేయటానికి, నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి అత్యంత అనుకూలం. ఈ సమయంలో చేసే అనుష్ఠానాలు, ఉపాసనా మంత్ర జపాలు లక్షల సూర్యగ్రహణాల సమయంలో ఆచరించినంత ఫలితాన్ని ఇస్తాయి. ఈ సమయం శుభకార్యాలకు అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ కాలభైరవ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.